వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు పుట్టినరోజు సందర్భంగా మంగళవారం ఎస్సీ సెల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వర్ధన్నపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు అనిమిరెడ్డి కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ జిల్లా నూతన అధ్యక్షులు తోళ్ల రవి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, రానున్న రోజుల్లో వర్ధన్నపేట ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని, ఆయురారోగ్యాలతో కలకాలం వర్ధిల్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు తుమ్మల రవీందర్, మంచాల రామకృష్ణ, సీనియర్ నాయకులు పులి శ్రీనివాస్, పాకా సుజాత, అనిమిరెడ్డి నరేందర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ సూరారపు నిరంజన్, ఎస్సీ సెల్ అధికార ప్రతినిధి ఎల్లస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఒక ఫోటో అయిపోయిందా? వరంగల్ జిల్లాలో వర్ధన్నపేట నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి కేఆర్ నాగరాజు గారి యొక్క జన్మదినం సందర్భంగా మా దళితుల ఆశాజ్యోతి, బడుగు బలైన వర్గాలకు ఆపదలో నేనున్నాను ముందుకుంటూ కష్ట సుఖాల్లో పాల్గొంటూ ఉన్న మా ప్రియతమ నాయకులు కేఆర్ నాగరాజు గారి జన్మదినం సందర్భంగా నియోజకవర్గ కేంద్రమైన ప్రభుత్వ హాస్పిటల్లో ఎస్సీ ఎస్సీ సెల్ జిల్లా విభాగం తరపున పళ్ళ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా నాయకులు అనిమిరెడ్డి కృష్ణారెడ్డి గారు మరియు వరంగల్ జిల్లా వర్ధన్నపేట మున్సిపల్ కార్పొరేటర్ అయినటువంటి తుమ్మల రవీందర్ గారు, మంచాల రామకృష్ణ గారు మరియు సుజాతక్క గారు, ఎస్సీసెల్ అధికార ప్రతినిధి ఎల్ల స్వామన్న గారు తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలనుకుంటూ వారు మరియు మంచి ఆయురారోగ్యాలతో మరెన్నో పదవులు అనుభవిస్తూ వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలనే కోరిక, మంచి ఆరోగ్యాన్ని ప్రజలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.